Hi friends, welcome back to MEM FAMOUS channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. సో వీడియోనైతే అస్సలు స్కిప్ చేయకుండా చూసేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కంటిన్యూస్గా. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ టు MEM FAMOUS channel. ఇంకా పక్కన ఉన్న గంట సింబల్ కూడా కొట్టండి, దానివల్ల మా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. సో లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటంటే, ఏం కనిపిస్తుంది మీకు వీడియోలలో? అంబలి అన్నమాట. మన హెల్త్కి చాలా అంటే చాలా మంచిది సమ్మర్ సీజన్లో. కాబట్టి అంబలి చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఏంటి ఈ వీడియో పెట్టింది అని అనుకుంటారు కొంతమంది. నేను తెలియని వాళ్ళ కోసం పెట్టినా. సో ఈ వీడియో పెడితే కూడా చూసి మరీ గుర్తు చేసుకొని మరి తాగే వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళ కోసం అని కూడా నేను ఇంత వీడియో చేసి పెడుతున్నా. సో కంటిన్యూస్గా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేసేయండి. ముందైతే నేను పిండిని ఇట్లా కలిపి పెట్టేసుకున్నాను అనమాట. ఒక 1.5 గ్లాస్ పిండిని, రాగి పిండి, దాంట్లో ఒక 1 గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకొని ముందు రోజు నైటే ఓవర్ నైట్ నానబెట్టుకోవాలన్నమాట. అప్పుడు మంచి చిక్కదనం మంచిగా అవుతుంది అనమాట, అది టేస్ట్ కూడా. సో ఓవర్ నైట్ నానబెట్టుకున్న తర్వాత ఇంక ఇది మార్నింగ్ ఏం చేసినా అంటే ఒక బగోన్లో 2 నుంచి 3 గ్లాసులు వాటర్ పోసుకోండి. మంచిగా మసలాలి వాటర్ కూడా మనకి. ఇదేమో ఓవర్ నైట్ అంతా నానిపోయింది. మనం ఏదైతే పిండి నానబెట్టేసుకున్నామో 1.5 గ్లాస్ అని చెప్పినా కదా, కరెక్ట్ 1.5 గ్లాసు. మన ఇష్టం. ఇంకా 1 గ్లాస్ పిండి తీసుకుంటే మాత్రం ఒక 2.5 గ్లాస్ 2 గ్లాస్ వాటర్ పోసుకోండి. లేదు ఇప్పుడు నేను 1.5 పిండి తీసుకున్నా కాబట్టి నేనైతే 3.5 గ్లాస్ వాటర్ దాకా పోసేసిన అనమాట. సో వాటర్ చూడండి ఎంత మంచి మసులుతున్నాయో. వాటర్ అట్లా మంచి మసిలిన తర్వాత ఏదైతే కలిపి పెట్టుకున్నానో అది మెల్లమెల్లగా పోసుకుంటూ కలపండి. ఒకటేసారి అయితే మొత్తం పోయొద్దు, మెల్లమెల్లగా పోసుకుంటూ కలుపుకుంటూనే ఉండాలి. ఇది ఏంటంటే మళ్ళీ స్టీల్ వాటితో ఆ చెంచాలతో మన ఇంట్లో రెగ్యులర్గా యూజ్ చేసే చెంచాలతో అయితే కలపొద్దు. ఇట్లా చెక్క వాటి ఉంటాయి కదా స్పూన్స్, చెక్క గరిటెలు అంటాం కదా, అవిటితోనే కలపాలి. ఎందుకంటే అవి స్టీల్ ఏవి టచ్ అయినా కానీ పగిలిపోతుంది అంట. ఇది అంబలి అనేది పగిలిపోయి మొత్తం మనకు వాటర్ వాటర్ అయిపోతుంది అనమాట. సో అట్లా కావద్దు అంటే ఇట్లా చెక్క దాంతోనే ఊరికే మిక్స్ చేస్తూనే ఉండాలి. ఇంకా సరిపడా ఉప్పు కొంచెం చూసి వేసేసుకోండి, అంతే. ఇంకా చాలా ఈజీ ప్రాసెస్ మనకు అంబలి. సమ్మర్లో తాగండి, చాలా అంటే చాలా చల్లదనం మనకి బాడీకి. సమ్మర్లో తాగితే మాత్రం చాలామంది పురాతన కాలంలో మన పెద్దవాళ్ళు కూడా ఎట్లా అందరూ అసలు టిఫిన్స్ కంటే ఇంకా ఇవే ఎక్కువ, రాగి అంబలి, రాగి జావా అని చెప్పేసి అన్నీ మొత్తం ఇవే ఒక టిఫిన్లలో పెద్ద పెద్ద గిన్నెలలో పోసుకుంటారు. పెద్ద ఇట్లా దాంట్లో వేస్తారనమాట, పెద్ద బౌన్లలో వేసుకొని ఇంకా 2 రోజులు 3 రోజులు అంటే మంచిగా తాగేస్తారు అవే వాళ్ళు. ఎందుకంటే మంచి హెల్దీ అనమాట, హెల్దీ డ్రింక్ అని చెప్పొచ్చు ఇది. మేమైతే పక్కా రెగ్యులర్గా చేస్తుంది ఇంకా ఇంట్లో అత్తమ్మ అయితే ఇది డైలీ అన్నట్టు. సమ్మర్ వచ్చిందంటే చాలు కంపల్సరీ ఇది అయితే ఉంటుంది. మనకు ఆ పిండి అయితే మనకు పిండి గిన్నె షాప్లో దొరుకుతుంది, కిరాణా స్టోర్స్లో దొరుకుతుంది, సూపర్ మార్కెట్స్ దొరుకుతుంది, ఎక్కడైనా దొరుకుతుంది. రాగి పిండి అని చెప్పి చాలు ఇచ్చేస్తారు.
సో చాలా ఈజీగా జస్ట్ ఇట్లా నానబెట్టేసుకొని ఒక ఓవర్ నైట్ నానబెట్టేసుకొని, ఓవర్ నైట్ నానబెట్టుకుంటే ఏంటంటే పులుపు ఎక్కువ ఉంటుంది అనమాట. పుల్లదనం వద్దు అనుకుంటే మార్నింగ్ అప్పటిదప్పుడు ఒక 1 to 2 hours ముందు నానబెట్టుకొని కూడా చేసుకోవచ్చు. సో కొంచెం పుల్లదనం కావాలి అనుకున్న వాళ్ళైతే ఓవర్ నైట్ అట్లా నానబెట్టుకొని అయితే చేసుకోవచ్చు. చాలామంది అనుకుంటారు ఇది కూడా వీడియో తీసిందా, ఇది కూడా చూపిస్తుందా అని. అవును, ఇది కూడా తీసాను, ఎందుకంటే చాలామందికి యూజ్ అవుతుంది. ఇది వీడియో చూసి కూడా చేసుకునే వాళ్ళు చాలామంది అయితే ఉంటారు. అందుకోసమనే నేనైతే వీడియో తీసి మరీ పెట్టాను. సమ్మర్లో ఖచ్చితంగా తాగాలని అయితే నేను చెప్తున్నా. నేను ఎందుకు చెప్తున్నా అంటే అందరి హెల్త్ బాగుండాలని చెప్పేసి అట్లా కోరుకుంటున్నా కాబట్టి నేనైతే చెప్తున్నా. ఇంకా స్టవ్ మీదనే మంచి మీడియం ఫ్లేమ్ అట్లా స్టవ్ పెట్టుకొని ఇంకా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే మనకు గడ్డలు గడ్డలు ఉంటుంది కదా. సో అట్లా ఏం లేకుండా కలుపుతూనే ఉండాలి. మంచిగా మరగాలి. ఇట్లా ఒక 5 to 10 minutes దాకా పొయ్యి మీదనే ఉంచుకోవాలి. ఇంకా ఏం లేదు దీంట్లో వేయడం, జస్ట్ ఉప్పు వేసిన అంతే. వాటర్ క్వాంటిటీ చూసుకొని పోసేసుకోండి. చూడండి ఎంత మంచిగా బురుగులు వస్తున్నాయో, అట్లా రావాలన్నమాట మనకు పైన. అయిపోయింది. ఇంకా మా అంబలి అయితే రెడీ అయిపోయింది. గిన్నెలోకి అయితే పోసేసుకుంటున్నాం. మళ్ళీ ఇది ఏంటంటే చాలామంది మామిడికాయ తొక్కు పక్కన పెట్టుకొని ఇట్లా నాకుకుంటూ తింటారు, కొంతమంది ఏమో పెరుగు కూడా కలుపుకుంటారు. సో మా ఇంట్లో కూడా సేమ్ అట్లనే తింటారు. సో అట్లనే చూపిద్దామని చెప్పేసి అయితే చూపిస్తున్నాం. ఇంకా మామిడికాయ తొక్కు ఇట్లా నాకుంటూ తింటే టేస్ట్ ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది. అటు కారం కారంగా, ఇటు ఇది పుల్లగా పుల్లగా బాగుంటుంది టేస్ట్. పుల్లగానే ఎందుకంటే ఓవర్ నైట్ నానబెట్టుకున్నాం కాబట్టి కొంచెం పుల్లదనం అయితే ఉంటుంది. ఇంకొక దాంట్లో అయితే కొంచెం పెరుగేసుకుందాం అనేసి పెరుగు వేసేసుకుంటున్నాం. కంపల్సరీ సమ్మర్లో కొంచెం మంచి మంచి ఫుడ్ తీసుకుంటేనే హెల్త్ కూడా చాలా మంచిగా సపోర్ట్ చేస్తుంది మనకి ఏ వర్క్ చేసుకోవడానికైనా. అందుకని చెప్పేసి వీడియోస్ అయితే తీస్తున్నా, గుర్తు చేసుకొని మరీ చూసి మరీ చేసుకోండి అందరూ. ఇట్లా మామిడికాయ పచ్చి ఉంటుంది కదా, ఇంకా ఇప్పుడు అందరూ కొత్త సీజన్ కాబట్టి మామిడికాయలు వస్తే అందరు కొత్త తొక్కులు పెడతారు. మేమైతే తొక్కని అంటాం, చాలామంది పచ్చడి అట్లా ఇట్లా అంటారు. బట్ నాకైతే అట్లా ఏముండదు. మా ఇంటి దగ్గర అయితే మేము తొక్కు అనేది పిలుస్తాం, మామిడికాయ తొక్కు తొక్కు అంటాం అన్నమాట. సో ఇట్లా అసలు ఇట్లా కలుపుకోవద్దు, బట్ మేమైతే ఇట్లనే కలుపుకొని తింటాం. చాలామంది అయితే అప్పటి కాలం వాళ్ళైతే ఇట్లా వేరే గిన్నెలో అదే గిన్నెలో సైడ్కి ఇట్లా వేసుకొని ఇట్లా నాక్కుంటూ కొంచెం కొంచెం అన్నట్టు తింటారనమాట. ఒక బుక్క అది తాగి ఇంకో బుక్క అది నాకడం తొక్కు అట్లా తింటారు. సో రెడీ అయిపోయింది ragi ambali. సో చేసేసుకోండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి.